BR9 TV Telugu news channel కి స్వాగతం.
విజయవాడ పర్యవేక్షణలో రాజమండ్రి రైల్వే డిఎస్పీఎల్ మోహన్ రావు ఆధ్వర్యంలో కాకినాడ రైల్వే ఇన్స్పెక్టర్ అయిన గౌస్ బేగ్ సమక్షంలో Tuni government railway police station sub inspector అయిన షేక్ అబ్దుల్ మరూఫ్ ఈ రోజు తుని ఆర్జీపీ పోలీస్ స్టేషన్లో గత కొంతకాలంగా ఎలమంచిలి, నర్సీపట్నం, తుని, అన్నవరం రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై వివిధ ట్రైన్లలో ప్రయాణం చేయుచున్న రైలు ప్రయాణికులు తమ యొక్క ఆభరణాలు దొంగిలించినట్లుగా ఫిర్యాదులు రాగా, దీనిపై తుని రైల్వే సబ్ ఇన్స్పెక్టర్ కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈ కేసులో అనుమానితుడిని గుర్తించి ట్రైన్ ఏసీ కోచ్లలో సీసీ కెమెరాలో అనుమానితుడిని కదలికలను గుర్తించి ఈ కేసులో అనుమానితుడు సేనాపాతుల మనీష్ అలియాస్ మహేష్, వయసు 23, రాచపల్లి విలేజ్, పత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా వాసిని అరెస్టు చేసి అతని వద్ద నుండి 190 గ్రాముల బంగారు ఆభరణాలు విలువ 12 లక్షలు, ఒక మోటార్ సైకిల్ను స్వాధీనం పరచుకోవడం జరిగింది.
స్టార్ట్.
ఈ మధ్యకాలంలో ఈ రైల్వేలో ఏసీ కోచ్ల్లో ఉన్న ప్రయాణికులను టార్గెట్ చేసుకొని నేరస్తులు వాళ్ళ యొక్క వస్తువుల్ని లాక్కెళ్ళిపోవడం, దొంగతనం చేయడం జరుగుతుంది. ఆ విధంగా మాకు ఈ మధ్యకాలంలో మన యలమంచిలి, నర్సీపట్నం, తుని, ఈ అన్నవరం, సామర్లకోట వరకు కొన్ని నేరాలు రిపోర్ట్ అయినాయి. వాటిని పట్టుకోవడం కోసం తుని ఎస్ఐ మారుఫ్ గారు మరియు వారి సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావు, కానిస్టేబుల్స్ రామకోటి, ప్రసాద్, శ్రీను మరియు సిఐబి ఎస్ఐ గారు సతీష్ గారు, వారి యొక్క కానిస్టేబుల్ రవి, ప్లస్ ఇక్కడ ఆర్పిఎఫ్ ఎస్ఐ గారు గోవిందరాజుల యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఫార్మేట్ చేయడం జరిగింది. వాళ్ళు మొత్తం ఈ యొక్క ట్రైన్స్లో మూవ్ అవుతూ మరియు ప్లాట్ఫామ్ మీద అబ్జర్వ్ చేస్తూ వీళ్ళ యొక్క దొంగల యొక్క మూవ్మెంట్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అలా వాచ్ చేస్తుండగా లాస్ట్ మంత్లో మాకు ఈ షిర్డీ కాకినాడ ఎక్స్ప్రెస్లో అఫెన్స్ ఒక నేరస్తుడు చేస్తూ ఆ సామర్లకోట ప్లాట్ఫామ్ చేయడం గమనించాము. ఆ యొక్క ఫుటేజ్ యొక్క ఆధారంగా ఆ నేరస్తుడిపై నిఘా పెట్టారు. నిఘా పెట్టి అతను ఈరోజు తుని ప్లాట్ఫామ్ పై అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 190 గ్రాముల బంగారము, 4 కేసుల్లో 190 గ్రాముల బంగారము ప్లస్ ఒక బైకుని రికవరీ చేశారు. వాటి విలువ 12,10,000 ఉంటుంది. ఈ యొక్క ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ గతంలో కూడాను ఇదే సంవత్సరంలో ఇంకో 2 కేసుల్లో కూడాను పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ యొక్క రికవరీ చేయడం జరిగింది వాళ్ళకి.